నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. యూట్యూబుల్లో, పేపర్లో, సోషల్ మీడియాలో ఒక విషయం సర్క్యులేట్ అవుతుంది. ఏంటంటే, చంద్రబాబు నాయుడు కనుసైగ చేసి welcome అని కానీ గేట్లు ఎత్తితే వైసీపీ పార్టీ ఖాళీ. అవును, తప్పే ఉంది, ఎత్తమేనండి. వైసీపీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, కార్పొరేటర్లు అందరినీ తీసుకోండి, ఏమైంది? ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి మాస్ లీడర్. ఎవరు నచ్చినా నచ్చకపోయినా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మాస్ లీడర్. ఇప్పటికీ అందరూ మర్చిపోతున్నటువంటి విషయం ఏంటంటే, మీరు వైసీపీలో ఉన్నటువంటి మాజీ నాయకులను, మాజీ ఎమ్మెల్యేలను, మంత్రులను, ఎంపీలను తీసుకుంటే వైసీపీ పార్టీకి వచ్చే నష్టం ఏమీ ఉండదు. మీరు చేయాల్సింది జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి యొక్క ఫార్టీ పర్సెంట్ షేర్ ఏదైతే ఓట్ బ్యాంక్ ఉందో దాన్ని కట్టడి చేయాలి. ఎప్పుడైతే ఓటర్స్ని కంట్రోల్ చేసి మిగతా పార్టీలకు డైవర్ట్ చేస్తారో, ఆ ఓట్ బ్యాంక్ షేర్ ఎప్పుడైతే పడిపోతుందో అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఫాల్ డౌన్ అవుతాడు. జగన్మోహన్ రెడ్డికి ఓట్ బ్యాంక్ ఉన్నంత వరకు ఎలాంటి నష్టమూ లేదు. ఇవన్నీ తాత్కాలికంగా ఉండేటటువంటి స్టేట్మెంట్సే తప్ప ఇంకోటైతే ఉండదు. ఇది నా అభిప్రాయం.